Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో twenty third April two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty. Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty two thousand five hundred గాను, లో వచ్చేసి twenty two thousand two hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty third April two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand five hundred, లో వచ్చేసి twenty two thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్య nifty ఫిఫ్టీ మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం బ్యాంక్ nifty యొక్క హై వచ్చేసి forty eight thousand three hundred గాను, లో వచ్చేసి forty seven thousand six hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty third April two thousand twenty four నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty eight thousand three hundred, లో వచ్చేసి forty seven thousand six hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే బ్యాంక్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty one thousand five hundred గాను, లో వచ్చేసి twenty one thousand two hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు twenty third April two thousand twenty four నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand five hundred, లో వచ్చేసి twenty one thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా twenty third April two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న ప్రకారం nifty ఫిఫ్టీ కావచ్చు, బ్యాంక్ nifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సీఈ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మామూలుగా మీకు కంప్లీట్గా అంటే మార్కెట్ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ వస్తే మీకు nine thirty nine forty five వరకు సీఈ టెన్లో ఉండి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ సీఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు ట్వంటీ థర్డ్ ఏప్రిల్ రోజు సైడ్ వేస్ ఎక్కువ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఎక్కువ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని సందర్భంలో బుల్లిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా సిఈ ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్ వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకుని మీరు pe ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.